ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి అభిమానులందరూ కొంచెం హర్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మన సినిమా అఖండ టూ నిర్మాత సమస్యల వల్ల ఆగిపోవడం తప్పితే వేరే ఏం కాదు. దీన్ని ముందుగా అతను తెలుసుకోలేకపోవడం, కోర్టు డైరెక్షన్ ఇవ్వడం, దీనివల్ల ఆగిపోయింది. మనం బాలకృష్ణ గారి వెంట ఉంటాం. బాలకృష్ణ గారిది ఏ రోజు రిలీజ్ అయినా ఆ రోజు దాన్ని సూపర్ హిట్ చేసేదానికి ముందుంటామని నేను అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ సినిమా బాలకృష్ణ విశ్వరూపం, బోయపాటి సినిమా విశ్వరూపం. ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లో చేరబోతున్న ఆనందంలో ఉన్న అభిమానులందరికీ కొంచెం నిరాశ కలిగించుండొచ్చేమో కానీ బాలయ్య గారు కానీ నిర్మాతలు కానీ ఒక విషయం ఆలోచించుంటారు. ఫ్యాన్స్ షోలు రద్దు అవడం, ఫ్యాన్స్ హర్ట్ అవుతారన్న ఉద్దేశంతో షోలు అడ్జస్ట్ చేయలేకపోవడం కూడా ఒక కారణం కావచ్చేమో. కాబట్టి మీరందరూ మరో డేట్ కోసం ఎదురు చూడండి. బాలయ్య గారిని సపోర్ట్ చేస్తూ మనం మరో సూపర్ డూపర్ హిట్ ఇవ్వబోతున్నాం. గతంలో బోయపాటి బాలకృష్ణ గారి సినిమాలు ఏందో మీకు తెలుసు. ఆ హిట్లని మించి వెయ్యి కోట్ల క్లబ్లో చేరబోతున్న ఈ చిత్రానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈరోజు డేట్ చెప్తారు. ఆ డేట్ ప్రకారం రిలీజ్ అవుద్ది. మన ఫ్యాన్స్ షోలు మనకే ఉంటాయి. మనం మళ్ళీ దీన్ని ముందు ముందుకు తీసుకెళ్ళి బాలకృష్ణ గారికి అండదండలుగా ఉంటూ ఈ సినిమాను సూపర్ హిట్ చేస్తామని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.